డిజైన్ అండి, హెవీ వర్క్లో మరో డిజైన్ అనమాట. సో మనకి ఈ విధంగా అయితే ఉంటుంది వర్క్. నెక్ మనకి హ్యాండ్ ఇది. సో ఇది వచ్చేసి ఇంత హెవీగా హ్యాండ్ అయితే ఉంటుంది. సో స్టిచ్ చేయించుకున్న మంచి లుక్ అయితే వస్తుందండి. పట్టు ఇది వచ్చేసి మనకి పట్టు ఫ్యాబ్రిక్, స్టిచ్ చేయించుకున్న హ్యాండ్ మంచి లుక్ అయితే వస్తుంది. అండ్ నెక్ పార్ట్ కూడా బాగుంటుంది. నెక్ పార్ట్ బాగుంది, ఇది చాలా బాగుంది neck part.
అయ్యా, ఆయన వస్తానన్నాడు, ఆయనే ఉంటానన్నాడు.
So neck part మంచి నెక్ పార్ట్ అయితే ఇచ్చారు. Next wine colour, dark wine colour.
తెలుసా ఆయన పిల్లలు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు.
So ఎంత హెవీ, చాలా హెవీగా ఉంది వర్క్.
పెట్టే ఉంటారు.
నెక్ పార్ట్ కూడా చాలా బాగా వచ్చింది కదా. And next royal blue, royal blue colour, royal blue.
మీరు
So ఈ విధంగా royal blue and neck part. Next navy blue, navy blue colour neck part. Next like కొంచెం పింక్ షేడ్ ఉంటుంది కదా, సో ఆ కలర్ మీకు కనిపిస్తున్న కలర్ ఎగ్జాక్ట్గా. So neck part. So కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. సో ఎందుకంటే చాలామంది మిస్ అవుతున్నారు, బట్ మళ్ళీ వర్క్ చేయించాలి కాబట్టి లేట్ అవుతుంది. డెఫినెట్గా అయితే తీసుకురావడం జరుగుతుంది. సో వర్క్ అవ్వాలి కదా, వర్క్ అయ్యాక తీసుకురావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ ఉందండి, హెవీగా ఉన్నాయి వర్క్స్ కూడా మనకి సింపుల్గా కాకుండా హెవీగా ఉన్నాయి అన్నీ.